Hi all, good morning, welcome back to our channel. చూస్తున్నారు కదా, వీడియోలో సారెలాగా తీసుకువెళ్తున్నారు. ఇది నందివెలుగు గ్రామంలో కనకదుర్గ అమ్మవారికి ఇంటి దగ్గర పొంగళ్ళు చేసుకొని ఇట్లా అమ్మవారికి తీసుకువెళ్తారు. సారెలాగా ఈ విధంగా తీసుకువెళ్తారనమాట. అందరూ కలిసి, ఊరు జనమంతా కలిసి ఇలా ఈ విధంగా తీసుకెళ్ళటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. చాలా సంవత్సరాల నుంచి ఈ అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇది నందివెలుగు గ్రామం, తెనాలి దగ్గరలో ఉంటుంది, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట. ఎక్కడైనా దగ్గరలో ఉన్నవారు కంపల్సరీగా వీలు కుదిరితే ఇక్కడ అమ్మవారిని విజిట్ చేయండి. ఇక్కడ అమ్మవారు ఈ విధంగా అయితే ఉంటారు. ఈరోజు ఇలా రకరకాల కూరగాయలతో అమ్మవారిని ఇలా అలంకరించారనమాట. చూడముచ్చటగా చాలా బాగున్నారు, బాగా చేశారనమాట. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి.